ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నమస్కారం. మరి ఈ మధ్యకాలంలో ఆహారం గురించి ఎక్కువగా మనం వీడియోలు చూస్తున్నాం. ఎక్కువగా అంటే బరువు తగ్గే విధానంలో ఏ ఏ ఆహారం తీసుకోవాలనే వీడియోలు మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం తరచు. అయితే ఇందులో మొదటగా మొలకల గురించి మనం వినే ఉంటాం. ఇది ఎంతో ఆరోగ్యకరంగా బరువు తగ్గడానికి ఇది ఒక పరిష్కార మార్గంగా సూచిస్తూ ఉంటారు డాక్టర్స్, మన ప్రకృతి వైద్యులు, ఇంకా మిగిలిన వారు కొంతమంది డైటీషియన్స్. అయితే ఈరోజు ఈ మొలకలు అసలు నిజంగా మంచి ఆహారమేనా, ఇందులో ఏ ఏ పోషక పదార్థాలు ఉంటాయి, అసలు వీటిని ఎలా మొలకెత్తించుకోవాలనే కొన్ని విషయాలు చూద్దాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మీరు చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే విద్య, విజ్ఞానం, ఇంకా ఎన్నో మంచి విషయాలు, తాజా సమాచారం, ఇలాంటి ఎన్నో చక్కని విషయాలు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. అయితే రండి, మరి నేచురోపతి వైద్యులు చాలా ఉత్తమమైన మార్గంగా మొలకల్ని ఆహారంగా చెప్తూ ఉన్నారు. ఏ ఏ ఏ సిరియల్స్, ఏ ఏ ఏ ఆహార ధాన్యాలు మనం మొలకెత్తించుకోవచ్చు అంటే చాలా వరకు మనం అన్నీ మొలకెత్తించుకోవచ్చు. అయితే మన కంఫర్ట్ ప్రకారం మనకి ఏ అయితే ఇష్టమో అవే మనం ఎక్కువగా మొలకెత్తించుకోవడం మంచిది. ముఖ్యంగా పెసలు, అలసందలు అంటే బొబ్బర్లు, ఇంకా కొమ్ము శనగలు, వీటిని మొలకెత్తించుకొని తినడం జరుగుతుంది. ఇంకా కొంతమంది గోధుమలు, రాగులు, ఉలవలు వీటిని కూడా మొలకెత్తించుకొని తింటూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, మరి ఎలా మొలకెత్తించుకోవాలి? ఎలా మొలకెత్తించుకోవాలంటే వీటిని శుభ్రంగా కడిగి రాత్రి అంతా లేదు మొత్తానికి ఒక 12 అవర్స్ నానబెట్టాలండి. 12 గంటలు నానబెట్టాలి. నేనైతే రాత్రి నానబెడితే పొద్దున్న కడిగేసి చేస్తానన్నమాట. అది ఎలా చేస్తానో మీకు చెప్తాను. అయితే మరి మనం రాత్రి నానబెట్టిన మొలకల్ని చక్కగా ఇసుక కానీ రాళ్ళు కానీ ఏమీ లేకుండా తేర్చుకొని చక్కగా ఒక ఫిల్టర్లో నీరంతా వడకట్టేసి మరి వీటిని మామూలుగా అయితే పలచని గుడ్డలో మూట కట్టమని చెప్తుంటారు. కానీ నేనైతే ఏం చేస్తానంటే ఈ మధ్య రీసెంట్గా ఇది మీకు చూపించడానికనే ఈరోజు అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ మధ్య నేను రీసెంట్గా చక్కటి ఒక బాక్స్ కొన్నాను. ఇది ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసానండి, అందుకే తెల్లగా కనిపిస్తుంది ఐస్. ఇది ఈ బాక్స్ నేను కొన్నాను అన్నమాట. చూడండి, దీనికి పైన రంధ్రాలు ఉంటాయి, సైడ్కి రంధ్రాలు ఉంటాయి, అడుగుకి కూడా రంధ్రాలు ఉంటాయి. ఈ బాక్స్ కొన్న తర్వాత నాకు చాలా సులువైందండి. ఈ బాక్స్ కాస్ట్ 300 అనమాట. 300, ఇదిగోండి ఇక్కడ రాసి ఉంది కదా, 300. అయితే ఇది ఎప్పుడు ఉపయోగపడుతుందంటే, మనం రాత్రి అంతా నానబెట్టి మనం వడతీర్చుకొని ఫిల్టర్లో వేసుకొని నీరు అంతా వాడిపోయిన తర్వాత మాత్రమే ఈ బాక్స్లో వేసి మూత పెట్టేయాలి. ఇదిగోండి, నేను ఇలాగా నేను మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత ఇదిగోండి చూసారా ఎంత చక్కగా మొలకలు వచ్చాయో. చక్కగా మొలకలు రావడం జరిగింది. చూసారా, నేను పెసలు బొబ్బర్లు మొలకెత్తించాను. ఈ విధంగా చక్కని మొలకలు వచ్చాయన్నమాట. ఇవి మేము వారంలో ఒక 2 టైమ్స్ యూస్ చేస్తామండి. వారం అంతా అయితే ఇవి తినము. ఇవి ఒకసారి ఇలా మొలకలు వచ్చిన తర్వాత మనము మరలా ఫ్రిడ్జ్లో చక్కగా ఎన్ని రోజులైనా మనం వీటిని దాచుకోవచ్చు. ఎన్ని రోజులైనా అంటే మరీ ఎక్కువ కాదు, కానీ ఒక 4-5 డేస్ మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇది అయితే ఈ మొలకలు ఉపయోగం ఏంటి, ఈ మొలకలు ఉపయోగం ఏంటో చూద్దాం. మొలకలు ఈ అసలు ఎందుకు మొలకెత్తించాలి? గింజలు ఉడకబెట్టుకొని తినొచ్చు, లేకపోతే పిండి చేసుకొని దోశలు ఏవో పోసుకొని తినొచ్చు అని అనుకుంటాం. అయితే ఎందుకు మొలకెత్తించుకొని తినాలంటే, మొలకెత్తించినప్పుడు ఆ గింజలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్, పోషకాలు చాలా చాలా రేట్లు అభివృద్ధి చెందుతాయండి. చాలా చాలా ఇంక్రీజ్ అయిపోతాయి, పోషకాలు చాలా ఇంక్రీజ్ అవుతాయి. అంటే ఈ గింజల్లో ఉండే ప్రోటీన్స్, ముఖ్యంగా మాంసకృతులు ఉంటాయి, ఇవి చాలా ఇంక్రీజ్ అవుతాయి. ఈ ఇంక్రీజ్ అవ్వడం వలన మనకి శరీరానికి చాలా పటిష్టమైన మాంసకృతులు పోషకాహారంగా అందుతాయి అన్నమాట. అయితే మరి ఈ కొంతమంది ఇవి పడవని అంటున్నారు. ఏంటంటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు, ఇంకా కొన్ని జీర్ణ సమస్యలు, గట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇవి తింటే మాకు పడదండి అంటున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈసారి మీరు ఈ మొలకెత్తిన విత్తనాలని కొంచెంగా ఉడకబెట్టుకొని, కొంచెం ఉడకబెట్టి, లేదంటే ఇంకా మీరు కొంచెం పోపు వేసుకోండి. కొంచెం కరివేపాకు, వెల్లుల్లి, మన జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి పోపు వేసి అందులో ఇది తిరగమూత పెట్టి మన మొలకలు అందులో వేసి చిన్న ఉప్పు కారం వేసి అలాగా మనం వేయించుకొని ఆ విధంగా నెమ్మదిగా చిన్న మూత వేసి చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకొని తింటే చాలా బాగుంటాయి. మీకు ఏ విధమైనటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా దీనివల్ల రాదు. అలాగే పోషక విలువలు కూడా పెద్దగా ఏం కోల్పోము. కాకపోతే ఫ్రెష్ మొలకల్లో మనకి విటమిన్ ఏ, విటమిన్ సి ఇవి బాగా దొరుకుతాయండి. ఎప్పుడైతే ఈ ఏ విటమిన్, సి విటమిన్కి ఒక లక్షణం ఉంది ఏంటంటే వేడి చేస్తే ఇవి బాగా మనం లాస్ అవుతాం. వేడి చేసిన ఐటమ్స్లో మనకి ఇవి దొరకవు అన్నమాట. కాబట్టి ఈ ఫ్రెష్గా తినడానికి ప్రయత్నం చేయండి. అయితే ఫ్రెష్గా తిన్నప్పుడు ఇంకొక చిన్న ప్రమాదం కూడా ఉంది వీటి వల్ల. ఏంటంటే వీటికి త్వరగా అంటే తేమలో వీటిని నానబెడతాం కాబట్టి బూజు పడుతుందండి. శిలీంధ్రాలు, ఫంగై అంటాం. బూజు పట్టే లక్షణం వీటికి ఉంది. కాబట్టి బూజు పట్టకుండా వీటిని ఏం చేయాలంటే శుభ్రంగా ముందు మనం ఒక్క చుక్క నీరు కూడా లేకుండా ఫిల్టర్లో పూర్తిగా వడకట్టండి. లేదు పలచని గుడ్డ వేసి ఆ గుడ్డలో ఒకసారి ఆ విత్తనాలని పొర్లించండి. పొర్లించి అప్పుడు ఈ బాక్స్లో వేసుకోండి. వేసుకుంటే మనకి చాలా చక్కని ఏ విధమైనటువంటి తడి లేని చక్కగా మొలకెత్తిన విత్తనాలు మనకి అందుతాయి. ఇంకా ఇంకా మరి కొన్నిసార్లు అయితే ఈ మొలకెత్తిన విత్తనాలు మరి తినడానికి చాలామంది కొంచెం ఇష్టపడడం లేదు, పచ్చివాసన వస్తాయండి అంటున్నారు. దానికి ఒక టెక్నిక్ ఏంటంటే మరి మొలకెత్తిన విత్తనాలు ఒకవేళ మీకు తినబుద్ధి కాకపోతే దీంట్లో ఖర్జూరం, డేట్స్ ఉంటాయి కదండి, డేట్స్ చిన్న చిన్న ముక్కగా తరిగి వేయాలి. అదేవిధంగా చిన్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, బీట్రూట్ కూడా చిన్నగా తరిగి వేసుకోవచ్చు, చిన్న కొత్తిమీర లేదు చిన్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చిన్న సాల్టు, లేదు అంటే పల్లీలు అంటే వేరుశనగ వేసుకోవచ్చండి కాంబినేషన్కి అనమాట. ఇంకా లేదంటే మరి కొబ్బరి తురుము అండి, కొబ్బరి చక్కగా తురిమి కొంచెంగా జల్లుకొని కొంచెం ఖర్జూరం ముక్కలు వేసుకొని తింటే చాలా చిన్నపిల్లలు కూడా చక్కగా తినగలరు, చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మరి మొలకెత్తిన గింజలు చాలా ఆరోగ్యానికి చాలా మంచివి, మనకి ఎన్నో పోషకాలు అందుతాయి. వీటి ద్వారా పుష్కలంగా మనకి శరీరానికి పోషక పదార్థాలు అందుతాయి. మరి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇవి ఎలా తినాలో చెప్పాను. పెద్దవాళ్ళు అయితే కొంచెం ఉడకబెట్టుకొని పోపు వేసుకొని తినొచ్చు. ఇంకా కొంతమంది అయితే దీన్ని కూర వండుకొని కూడా తింటారు. ఇంకా పచ్చివి తినలేని వాళ్ళు ఈ ఖర్జూరము, కొబ్బరి తురుము ఇలాంటి వాటిల్లో మనం కలుపుకొని తినవచ్చండి. ఈ విధంగా మరి మొలకెత్తిన విత్తనాల వల్ల ఎన్నో విటమిన్లు, ఎన్నో పోషక పదార్థాలు, ఎన్నో nutrients, micro nutrients, macro nutrients, స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా మనకు వీటిలో దొరుకుతాయి. కాబట్టి మరి అందరూ కూడా మరి మొలకెత్తిన విత్తనాలు, స్ప్రౌట్స్ అంటాం, స్ప్రౌట్స్ తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఒకసారి ఈ వీడియోని మరి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.